నూట అరవై మూడు బత్తాలు పదకొండు ఐదు పదకొండు ఐదు పదకొండు ఐదు పదకొండు ఆరు పదకొండు ఆరు పదకొండు ఆరు పదకొండు ఏడు పదకొండు ఏడు పదకొండు ఎనిమిది పదకొండు ఎనిమిది పదకొండు ఎనిమిది పదకొండు ఎనిమిది పదకొండు తొమ్మిది పదకొండు తొమ్మిది పన్నెండు వేలు పన్నెండు ఒకటి పన్నెండు ఒకటి పన్నెండు ఒకటి పన్నెండు ఒకటి పన్నెండు రెండు పన్నెండు రెండు పన్నెండు మూడు పన్నెండు నాలుగు పన్నెండు పన్నెండు ఐదు పన్నెండు ఐదు పన్నెండు ఐదు పన్నెండు ఐదు పన్నెండు ఐదు పన్నెండు ఆరు పన్నెండు ఆరు పన్నెండు ఆరు పన్నెండు ఆరు పన్నెండు ఆరు పన్నెండు ఆరు పన్నెండు ఏడు పన్నెండు ఏడు పన్నెండు ఏడు పన్నెండు ఏడు పన్నెండు ఏడు అయ్యా.
అన్నా రాయాలన్నా రీసన్నా. పన్నెండు ఏడు ఎవరికి?
సుబానీ గారికి.
శుభాన్ని
ఇద్దరికా? ముప్పై ఐదు బస్తాలండి. పిఎస్ఎం ఎవరు రైతు?
ఉన్నాడా?
అన్నా నువ్వేనా?
పిఎస్ఎం ఇది కదా. లే ఆ రైతులే వదిలే.
ఇదేవరిది
ఇది పిఎస్ఎం
కదా?
పెట్టు. తొంభై తొమ్మిది బస్తాలు పెట్టు.
పదివేలు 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 పది ఒకటి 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 పది రెండు పది రెండు పది మూడు పది నాలుగు పది నాలుగు పది ఐదు పది ఐదు పది ఐదు పది ఆరు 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 పదిహేడు ఏం బాబాయ్?
వంద బస్తాలు ఈ సంవత్సరాన్ని ఈ సంవత్సరాన్ని
పదిహేడు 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 పది ఎనిమిది పది ఎనిమిది పది ఎనిమిది పది తొమ్మిది పదకొండేలు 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 పదకొండు పదకొండు వేలు అయ్యా.
చాలంట్లే. పదకొండు వేలు అంట రాసేనా?
వద్దంటే వద్దంట.
వద్దంట్లే, పిఎస్ఎం లేరు అనుకుంటా.
పిఎస్ఎం పద్నాలుగు బస్తాలు.
లేరులే వాళ్ళు, లేరులే పని.
లేరా?
పని
రైతు లేడు మరి, అది పిలిస్తేనే వరకమే.
ఇదెవరిది? లేదురా.
ఎవరు నాలుగు బస్తాలు ఎవరు అండి?
చూడు వాడు.
ఆర్వీఎన్ఆర్ ఉన్నాడా రైతు?
యాభై ఐదు యాభై ఐదు యాభై ఐదు యాభై ఐదు యాభై ఆరు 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 వందలు అయ్యా.
నాలుగు బస్తాలే అట.
ముప్పై ఆరు బస్తాలు ఎంవీఆర్ ఎవరు? పెట్టు.
పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు
అనిలు
పదకొండు ఒకటి పదకొండు ఒకటి పదకొండు ఒకటి పదకొండు ఒకటి పదకొండు రెండు.
నేను మీ ముందే కేకేసింది, నాకేమైనా చెవులు వినప.
ఏ ఎవరు లేరు.
పదకొండు రెండు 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 మూడు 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 మూడు
మూడు రూపాయలు.
ముప్పై ఆరు బస్తాలు.
నాలుగు నాలుగు ఐదు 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 పదకొండు ఐదు అయ్యా పని.
రాయాలన్నా ముప్పై ఎనిమిది బస్తాలు.
సీరియల్ రాని
ఎనిమిది బస్తాలు ఎవరు? ఆరున్నర
ఏడు వేలు ఏడు వేలు ఏడు వేలు డెబ్బై ఒకటి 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 డెబ్బై ఒకటి
కొత్త కొత్త
బియ్యప్లే బియ్యప్లే
కొత్తయా పాతయా?
డిఎప్లు అంట
ఎనిమిది బస్తాలే ఎవరు రైతులే దగ్గర.
డెబ్బై ఒక్క ఉందాయా?
లేరంట, లేని పెట్టండి.
ముప్పై ఎనిమిది బస్తాలు పెట్టు.
పదకొండు వేలు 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 పదకొండు వేలు
పిఎస్
పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు. ఎవరు రాలా రైతు?
పదకొండు వేలు పెడితే ఎవరు రాలేదంట. తగ్గించండి పెట్టమంటవా?
వద్దంట్లే ముందు పని.
కంపెనీ బస్తాలు ఇరవై ఐదు బస్తాలు.
ఎవరు
రవీంద్ర గారు ఉన్నారా?
ఏడు
పదివేలు పదివేలు బిఎఫ్ఐ అదిరా.
అయ్యా కొత్త కొత్త కొత్త
కొత్తయా పాతయా?
పదివేలు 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 పది ఒకటి పది ఒకటి పది ఒకటి పది ఒకటి పది ఒకటి పది ఒకటి పది రెండు పది రెండు పది రెండు పది రెండు పది రెండు పది రెండు
రాజీ ఒక రూపాయి దేకే
ముప్పై ఇరవై ఐదు బస్తాలు.
పది రెండు పది రెండు పది రెండు పది రెండు పది మూడు పది మూడు పది నాలుగు పది నాలుగు పది నాలుగు పది నాలుగు పది నాలుగు పది నాలుగు
రవీంద్ర గారు రాశానా?
मैं कहते दुकान को
ఈ వచ్చేసి తొంభై ఒక్క బస్తా
పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు.
చార్కులండి.
ఏంది బాబాయ్? పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు. ఎవరి రైతు? కింద పెట్టేనా వద్దా?
అరవై ఐదు బస్తాలు ఆరుమూరు
వస్తాయా?
కొత్త
తొంభై ఐదు తొంభై ఐదు తొంభై ఐదు తొంభై ఐదు తొంభై ఐదు తొంభై ఐదు తొంభై ఆరు తొంభై ఆరు తొంభై ఆరు తొంభై ఏడు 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 వందలండి.
రాశానన్నా గురిశాల గోపి గారు
తొంభై ఐదు తొంభై ఐదు తొంభై ఐదు తొంభై ఐదు తొంభై ఐదు తొంభై
నలభై రెండు బస్తాలు.
हाँ, उसको बोल दो मैं रतन ऑर्डर बात करेंगे।
ఐదు. ఎనిమిది రూపాయలు అంటే రాసుకుంటామండి.
క్వాలిటీ లేదే.
నువ్వు రాసుకో.
రాసుకోయా.
తొంభై ఎనిమిదా?
తొంభై ఐదు, తొంభై ఐదు, తొంభై ఐదు, ఎన్ఆర్ఐ, తొంభై ఐదు, తొంభై ఐదు, తొంభై ఐదు, తొంభై ఐదు, తొంభై ఐదు, తొంభై ఐదు, తొంభై ఐదు వందల యాభై.
ఎన్ఆర్ఏనా? తొంభై ఐదు వందలు అటు రాయాలా? యాభై బస్తాలు ఎవరి?
పాలా?
సామే గారు,
ఈ రెండు ఈ రెండు రైతు వచ్చింది ఒకసారి ఇట్రా.
ఆ?
అన్ని కాయలు లేపురా. ఎన్ని బత్తాలు? ఎనిమిది బత్తాలు లేపు.
ఎనిమిదనో ఆరంట.
ఆ.
ఈ ఎనిమిది బత్తాలు ఇప్పుడు రైతు వచ్చిండు.
పెట్టాక
ఏ అయ్యా
ఇయే.
అయ్యారు.
డెబ్బై ఒకటి, డెబ్బై ఒకటి.
ఆ పాట అంటే పెట్టు మళ్ళీ ఒకసారి ఏముందిలే కానీ.
ఎట్లా అయినా కాలేదా? అయినా కాలేదా?
ఎవరు లేరు, ఆయన ఒక్కడే అడిగింది అందరూ కూడా.
ఆయనే రైతు.
కాదు కాదండి, ఉండారు, ఈడ ఉండారు.
ఆ, పా అయితే.
ఏడా ఇగో చిల్లర కావాలంట.
ఆ,
అవి నాలుగు బస్తాలు యాభై ఆరు వందలు వచ్చింది. నాలుగు బస్తాలు యాభై ఆరు వందలు వచ్చింది.
డెబ్బై ఒకటి, డెబ్బై ఒకటి, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు,
చూడు.
రెండంట.
డెబ్బై మూడు, డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు.